ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్పలయ బ్రహ్మ హరి హరాయ త్రిగుణాత్మ సర్వగతిగామి జాయ్ కుర్రు కుర్రు కొండదేవత అమ్మవారు. ఓం శ్రీ మాత్రే నమః. ప్రజలందరికీ నమస్కారము. 2025 తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ కొన్ని సమస్యలు కొంత ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. కొన్ని చేయాల్సిన స్నేహాల్లో కూడా కొంచెం ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. మరి ఆరోగ్యపరంగా చూసుకుంటే మైండ్ మనసు స్థిరంగా ఉండదు. మనసు ఆరోగ్యము ఒక రకంగా లేదు. ఒక టైంలో ఒక రకంగా ఉంటే ఇంకో టైంలో ఇంకో రకంగా మారిపోతుంటుంది. కాబట్టి సామాన్యులకి జీవితంలో సంబంధమైన కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి ఏ వ్యాపారమైనా ఏ బిజినెస్ అయినా కూడా కొంచెం ఆలోచించి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు మీకు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీ జాతక పట్ల చూసుకుంటే ఈ తులరాశిలో చిన్న వయసు నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో విధానాలుగా పోరాడుకుంటూ ఎన్నో రోజుల నుంచి కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని కుటుంబాన్ని గురించి ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో విధానాలు చేసుకొని పోరాటం చేసుకుంటూ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు. కానీ మీ కుటుంబ పట్ల మీ పట్ల జనాన కన్ను ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజల ఏడుపు, బాగున్నారు బాగున్నారని ప్రజా దిష్టి అనేది ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి మీ చేతిలో ఎంత సంపాదించినా డబ్బు నిలబడతలేదు. బంధుమిత్రులతో కొన్ని సమస్యలు, లేనిపోయిన మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా, ఏమి చేయాలనుకున్నా చేతికాడికి వచ్చిన పనులు కొన్ని చేజారిపోతున్నాయి. నమ్మిన వాళ్ళు, సాయం చేస్తానన్న వాళ్ళు మీకు దగ్గరకు వచ్చి దూరం అయిపోతున్నారు. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎటు పోవాలనుకున్నా కూడా మీ మైండ్ మనసు త్రికార శుద్ధి కరెక్ట్గా పెట్టుకోవాలి. మీరు ఏ పని చేస్తున్నారో ఆ పనులలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ నుంచి మీకు కొంత సమస్యలు కూడా వచ్చే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. స్త్రీ నుంచి కూడా మీరు చాలా జాగ్రత్త పడండి. కాబట్టి భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కూడా మీ జాతకంలో రాబోతుంది. అది కూడా మీరు ఊహించని అదృష్టము, ఊహించని లక్కు వచ్చే జాతక బలం అనేది చాలా వరకు కనబడుతుంది. కాబట్టి వ్యాపార పరంగా చూసుకుంటే మంచి అభివృద్ధి, ఉద్యోగంలో కొన్ని మార్పులు, వ్యవసాయంలో కూడా కొన్ని చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మీరు ఏ వ్యాపారం చేసినా ఏ బిజినెస్ చేసినా పొత్తు అనేది ఎక్కువగా ఉండకూడదు. రేపు చేసే పని కానీ ప్లాన్ కానీ ఈ రోజు ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని దానివలన మైండ్ మనసు ఆలోచన త్రికార శుద్ధి కరెక్ట్గా లేని దానివల్ల ఎన్నో సమస్యలు మీకు ఎంటాడుతున్నాయి. ఆ లక్ష్మణ్ అనేది మీ చేతిలో పెద్దగా నిలబడతలేదు. ఏదనుకున్నా కూడా మీకు సక్సెస్ కావట్లేదు. మూడు గ్రహాలు మీకు ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు ఘోషించిన దానివల్ల మీకు ఆ అష్టలక్ష్మి దేవత అనేది మీకు ముందుకు రావట్లే, వెనక్కి పోవట్లే. ఏది చేసినా ఎక్కడికి పోయినా ఏదో ఒక సమస్య మిమ్మల్ని ఎంటాడుతూనే ఉంది. ముందుకు రానిట్లే, వెనక్కి రానిట్లేదు. దీనివల్ల లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడికి పోయినా ఏ పని చేసినా పెద్దవాళ్ళ ఆశీర్వాదము చాలా ఇంపార్టెంటు. కాబట్టి మనిషికి ఎప్పుడు ధైర్యశక్తి కూడా ఎక్కువగా ఉండాలి. ధైర్యశక్తి రాకోకుండా ఎప్పుడు జీవితం మాత్రం భయపడుకుంటూ ఉండకూడదు. ఎందుకంటే కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి, అన్నీ కావాలంటే మనకు దక్కవు. కాబట్టి మీరు ధైర్యంగా పోరాటం చేయండి, ధైర్యంగా నిలబడండి. ఆ భగవంతుడు కటాక్షం వలన చేసే కార్యక్రమాల వలన మీ కుటుంబానికి మీకు అన్ని మంచి జరిగే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడుకొండల స్వామిని మీరు పూజించండి. 7 వారాల పాటు మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోషాలు పోతాయి, మైండ్ మనసు బాగుంటుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది చాలా బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీకున్న సమస్యను బట్టి ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి దాన్ని పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తే ఫలయా బ్రహ్మ హరిహరాయ గుణాత్మ సర్వభౌతికామి దృశ్యా దృశ్యా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మవారు పలుకు, దేవి పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జై కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. డిసెంబర్ మాసం కుంభరాశి ఫలితాలు. ఈ కుంభరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. మరి డబ్బులు రాబడి బాగుంటుంది. మరియు ఆర్థిక సిద్ధి పెరుగుతుంది. వ్యాపార రంగంలో కూడా మీరు అనుకూలంగా ఫలితాలు మీకు లభిస్తాయి. మరి వృత్తిపరంగా ఈ డిసెంబర్ మాసంలో వృత్తిపరంగా కొంచెం జాగ్రత్తగా పాటించాలి. ఏది మీరు చేసే వృత్తుల విశేషాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఫలితాలలో కొంచెం జాగ్రత్త పడండి. గతం కన్నా ఇప్పుడు మీకు మెరుగు అనేది ఎక్కువగా ప్రతిఫలాలు మీరు పొందబోతున్నారు. కాబట్టి మీరు అంత తొందరపాటు లేకోకుండా నిదానంతోనే మీరు జాగ్రత్త పడినట్టుకైతే మీకు అన్ని విధానాలుగా విజయవంతంగా అయ్యే మార్గాలు చాలా వరకు కనబడుతున్నాయి. మరి శని 7.5 వరకు మీకు ముగిస్తుంది కాబట్టి ఇంతకు ముందు, ఇప్పుడు శని దోషంలో నుంచి మీరు కొంచెం బయటపడ్డారు కాబట్టి మీరు ఇక నుంచి మీరు పట్టిందల్లా బంగారము, చేయాల్సిన కార్యక్రమాలు, మరి వ్యాపారంలో కూడా అభివృద్ధి, మరి విద్యాదారులకి ఎడ్యుకేషన్ పరంగా కూడా అభివృద్ధి, మరి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పెద్ద పెద్ద కంపెనీలు కానీ, రియల్ ఎస్టేట్ కానీ, యూట్యూబ్ రంగంలో కానీ, సినీ ఫీల్డ్లో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, వ్యవసాయ రంగంలో కానీ మీకు పెద్ద పెద్ద అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. దాంతోపాటు ఒక పెద్ద స్థాయి కూడా మీరు ఎదగాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో చాలా వరకు ఉంది. కాబట్టి ఇంతకు ముందు మీరు పడ్డ బాధలు, మీరు పడ్డ కష్టాలన్నీ తొలగిపోయి ఇప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కబోతున్నారు. ఈ టైంలోనే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మాట ఏరే వాళ్ళు చెప్పిన మాట మీరు ఆలోచించి ముందడుగు వేశారనుకోండి, చాలా ప్రమాదంలో పడిపోతారు. కాబట్టి మీ జాగ్రత్త, మీ ఆలోచన మీకు ఉండాలి అంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరు బలాన్ని బట్టి, మీ జాతక చక్రాన్ని బట్టి మీకు ఏం జరుగుతుంది, ఏమి జరగబోతుంది, ఏమేమి జరుగుతుంది అనేది మీ పేరులో జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. మరి ఎలాంటి సమస్య ఉన్నా కూడా, ఎలాంటి మీ గ్రహాలు ఎలాంటి దోషాలు ఎలాంటివి ఉన్నా కూడా మీ మీద అలాంటి దోషాలు లేకోకుండా నేను మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి మీకు ఉండాలి అంటే మీరు ఏ పని చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా మీకు ముందుకు రావాలనుకుంటే మీరు చేయాల్సిన ప్రయత్నం ఏమిట్రా అంటే తొందరపాటు అనేది మీకు ఉండకూడదు. దానివల్ల ఎన్నో నష్టాలు ఉంటాయి. కాబట్టి మీరు గ్రతాన్ని ఒకసారి మీరు మైండ్లో పెట్టుకోవాలి. గ్రతాన్ని మీరు మైండ్లో పెట్టుకోకుండా గ్రతంలో ఎన్నో బాధలు పడ్డాంలే, ఏం కాదులే, ఇప్పుడు భగవంతుడు మనకి ఇచ్చాడు, మనకేం బాధ లేదు అన్నట్టుగా మీరు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నట్టుగైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి భగవంతుడు అనేది ఏ రూపంలో వచ్చి సాయం చేస్తాడో చెప్పలేము. కానీ మనసుకి ఉన్నంత వరకు మనసుకు ఒక ప్రశాంతత అనేది ఉండాలి. మరి ఆ ప్రశాంతత కావాలంటే నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఎన్ని లక్షలు ఇచ్చినా రావు. కాబట్టి ఆ భగవంతుడు జ్ఞానం చేసుకోండి, భగవంతుడిని మీరు ధ్యానం చేయండి, మీకు దగ్గర ఉండాల్సిన దేవుడు గుళ్ళకి వెళ్ళండి, మీరు పూజా బలాలు చేసుకోండి, మీకు అన్ని విధానాలుగా విజయవంతం అనేది అవుతుంది. మరి మీ మీద ఎవరో చేతబడి చేశారు, ఎవరో పూజలు చేశారు, ఎవరో శిల్లంగ చేశారు, ఎవరో బాలావతి చేశారు, మీకు ఏ పని చేసినా కలిసి రావట్లేదు, మరి మీ మీద గ్రహాలు తిరుగుతున్నాయి, ఇంట్లో మనశ్శాంతి లేదు, అని చాలామంది చాలా బాధపడుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి బాధపడే వాళ్ళందరికీ మీరు తప్పకుండా మా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్య ఉంది, ఏమేమి జరుగుతుంది, ఏమేమి జరగబోతుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.